Friends, welcome to maheshkasa channel. ఈరోజు మరో యొక్క లేటెస్ట్ అప్డేట్తో మీ ముందుకు వస్తాను. అదేంటంటే ఏపీ ఉద్యోగులకు జగన్ సర్కార్ మరో గుడ్ న్యూస్. ఓకే ఫ్రెండ్స్, మీరు ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోపోయి ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe me. Okay, విషయానికి వస్తే ఏపీ ఉద్యోగులకు ప్రభుత్వం మరో గుడ్ న్యూస్ చెప్పింది. ఈవేళ ఉద్యోగ సంఘాలతో సమావేశమైన స క్యాబినెట్ సబ్ కమిటీ వారికి పలు హామీలు ఇచ్చింది. ఇందులో వారికి దీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న పలు సమస్యలు పరిష్కారంతో పాటు పీఆర్సీ నియామకం వంటి హామీలు కూడా ఉంది. దీంతో ఈసారి ఉద్యోగ సంఘాలతో సబ్ కమిటీ భేటీ సానుకూలంగా ముగిసినట్లు తెలుస్తుంది. ఇప్పటికే ఏపీ జేఏసీ అమరావతి ప్రభుత్వం విధానాలు క్షేత్రస్థాయిలో ఉద్యమం చేస్తున్న నేపథ్యంలో ఈ నెల నిర్ణయాలు వెలువడ్డాయి. ఈవేళ ఉద్యోగ సంఘ నేతలతో జరిగిన భేటీలో ప్రభుత్వం తరపున మంత్రి బొత్స సత్యనారాయణ, సజ్జల గారు, ఉద్యోగ సంఘ సలహాదారులు చంద్రశేఖర రెడ్డి గారు పాల్గొన్నారు. ఈ సందర్భంగా సిపిఎస్ రద్దు, డిఏ బకాయిలతో పాటు పలు అంశాలు చర్చకు వచ్చాయి. అనంతరం మీడియాతో మాట్లాడిన మంత్రి బొత్స సత్యనారాయణ గారు ఉద్యోగులకు త్వరలో పీఆర్సీని నియమిస్తున్నట్టు ప్రకటించారు. ఇప్పటికే పదకొండవ పీఆర్సీ అమలుపై ఉద్యోగులు అసంతృప్తి వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో పన్నెండవ పీఆర్సీ నియామకం త్వరలో చేపట్టాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం ప్రాధాన్యత సంతరించుకుంది. అలాగే మే ఒకటి నుంచి ఉద్యోగులకు ఇవ్వాల్సిన బకాయిలకు సంబంధించిన వరుస జీవోలు విడుదల చేస్తామని మంత్రి బొత్స ప్రకటించారు. ఇప్పటికే డిఏ బకాయిలపై ఉద్యోగ సంఘాలు అసంతృప్తి ఉన్న నేపథ్యంలో వాటిలో కొన్నింటిని విడుదల చేసేందుకు ప్రభుత్వం సిద్ధమవుతున్నట్లు తెలుస్తుంది. ఈ మేరకు ఇవాళ జరిగిన ఉద్యోగ సంఘ నేతల భేటీలో ప్రభుత్వం తరపున మంత్రి వారికి హామీలు ఇచ్చారు. ఏం ఈ మేరకు మే ఒకటి నుండి జీవోలు వెలువడతాయని మనకి సమాచారం అందుతుంది. ఫ్రెండ్స్, ఈ న్యూసు పేపర్లో వచ్చిన న్యూస్ ఆధారంగా నేను తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి ఈ హామీలు అవన్నీ ఎంతవరకు నెరవేరుతాయనేది మనం వేచి చూడాల్సిందే. Okay friends, okay, thank you watching my channel maheshkasa. Please subscribe my channel maheshkasa, please sir.